పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఫిబ్రవరి నెల పదమూడవ తేదీ నుంచి పితృకారకుడైనటువంటి రవి కుంభరాశిలో ప్రవేశిస్తాడు. మార్చి పద్నాలుగవ తేదీ వరకు కుంభరాశిలో ఉంటాడు, నెల రోజుల పాటు. ఈ రవి శని గ్రహాల యొక్క కలయిక వలన Meena rasi వారికి ఎటువంటి ఫలితాలు పొందుతారో తెలుసుకుందాం. ఏమిటి రెండు గ్రహాల యొక్క కలయిక, ఏదైనా ప్రత్యేకత ఉందా అంటే ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క ప్రత్యేకత. రవి పితృకారకుడు, తండ్రికి తాతకు ముత్తాతకు అంటే మన పూర్వీకులకు సంబంధించినటువంటి కర్మలు చేయించేటటువంటి గ్రహం. కర్మ అంటే పని, దాన్ని విపరీతార్థంలో తీసుకోవద్దు. అంటే ఈ శని అనేటటువంటిది కర్మకారకుడు. కర్మ అంటే మనము చేసేటటువంటి పనులు. ఈ రెండు గ్రహాలు కలిసినప్పుడు సహజంగా ఏం ఏం ఏమంటారంటే పితృదోషం ఏర్పడింది అంటారు. అదేదో ఒక బ్రహ్మాండమైనటువంటి దోషంలాగా భూతంలాగా భయపడిపోతూ ఉంటాం. అంతగా భయపడాల్సిన అవసరం లేదు ఇక్కడ. అది పితృదోషం అనేటటువంటి సహజంగా మనకు సంవత్సరంలో కనీసం ఐదు నెలలు ఆరు నెలల పాటు మనకు వస్తూనే ఉంటుంది. అయితే ఇప్పుడు మీ రాశికి పన్నెండవ స్థానంలో జరుగుతున్నది. దీని వలన ఏదైనా ప్రాబ్లం ఉంటుందా, సమస్య ఉంటుందా? ఎంతవరకు సమస్య అంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు Meena rasi వారికి దీని వలన ప్రభావం ఉంటుంది. ఏ విషయంలో ప్రభావం ఉంటుందంటే ప్రధానంగా మీ రాశికి ఆరవ స్థానాధిపతి ఎవరు అంటే రవి, షష్టాధిపతి. షష్టం దేనికి సంబంధించినటువంటి స్థానం? రోగానికి సంబంధించిన స్థానం, పాపగ్రహ పాపస్థానం అది. పైగా పితృకారకుడు ఆ పన్నెండవ స్థానంలో సంచరించేటప్పుడు, పైగా శత్రుగ్రహంతో సంచరించేటప్పుడు, రెండు గ్రహాలు రవి శని గ్రహాలు రెండు తండ్రి కొడుకులైనప్పటికీ శత్రుగ్రహాలు శనితో కలిసి సంచరించేటప్పుడు Meena rasi వారికి ప్రధానంగా రెండు విషయాల మీద ఎక్కువగా ఫోకస్ చేయాలి. నెంబర్ వన్, ఆరవ స్థానాధిపతి కాబట్టి హెల్త్ మీద చాలా జాగ్రత్తలు పాటించాలి. ఏదైనా సరే హెల్త్ రిలేటెడ్ కాంప్లికేషన్ కానీ ప్రాబ్లం కానీ ఏర్పడినప్పుడు దాన్ని కాంప్లికేటెడ్గా మార్చుకోకూడదు. సమస్య చిన్నదైనప్పటికీ సొంత వైద్యం అస్సలు చేయకూడదు. ఈ నెల రోజుల్లో ఖచ్చితంగా వైద్యులు సూచించినటువంటి విధంగా ఉండాలి. పన్నెండవ స్థానం అనేటటువంటిది వ్యయస్థానం. పైగా రవిశని గ్రహాల యొక్క కలయిక జరిగినప్పుడు ఖర్చులు పెరిగిపోతూ ఉంటాయి. ఇవి కూడా ఆరోగ్యపరంగా అంటే అనారోగ్యాల వలన ఖర్చులు పెరిగిపోతూ ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే మీరు అనుకున్నది ఒకటైతే జరిగేది మరొకటి అవుతుంది. ఇది ఏ విషయంలో జరుగుతుందంటే అన్ని విషయాలలో జరుగుతుంది. అనుకున్నది ఒకటి జరిగేది మరొకటి అవుతుంది.
ఉద్యోగస్తులకు ఉద్యోగం చేసేటటువంటి వారికి ఉద్యోగంలో ఇంటర్నల్ కాంపిటీషన్స్ కానీ ఇంటర్నల్ పాలిటిక్స్ కానీ ఉద్యోగపరంగా ఇబ్బంది కలిగిస్తూ ఉంటాయి. కారణం ఏమిటంటే Meena rasi కి దశమ స్థానాధిపతి గురుడు. ఆ దశమ స్థానాధిపతి అయినటువంటి గురుడు మీద రవితో కలిసినటువంటి శనిగ్రహం యొక్క వీక్షణం ఉంటుంది. అంటే ప్రమోషన్స్ కోసం చూసేటటువంటి వారికి, కొత్త జాబ్స్ కోసం సర్చ్ చేసేటటువంటి వారికి ఇబ్బందికరంగా పరిస్థితి పరిస్థితులు కనిపిస్తూ ఉంటాయి. విపరీతమైనటువంటి సమస్యలు కనిపిస్తూ ఉంటాయి. ఇంటర్నల్ ఎనిమీస్ ప్రబలుతూ ఉంటారు. ఎవరైతే ఇప్పటి వరకు కోర్టు కేసులు ఫేస్ చేస్తూ ఉన్నారో, లీగల్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారో వాటి యొక్క వాటికి అవి ముగింపు దశకు చేరుకొని తుది తీర్పు ప్రతికూలంగా వస్తుంది. కాబట్టి ఈ విషయాల్లో Meena rasi వారు కొద్దిగా జాగ్రత్తలు పాటించాలి. ఏం చేస్తే ప్రాబ్లం సాల్వ్ అవుతుందంటే Meena rasi వారికి ప్రధానంగా ఆరోగ్య ప్రదాత ఎవరంటే మనకి సూర్యుడు. అందుకే భానో భాస్కర మార్తాండ చండరశ్మి దివాకర ఆయురారోగ్యమైశ్వర్యం ప్రసీద భగవన్ మమ అని సూర్యుడికి కనుక నమస్కారం చేసినట్లయితే సమస్తమైనటువంటి దోషాలు తొలగించి సత్ఫలితాన్ని ఇస్తాడు. కాబట్టి ప్రతిరోజు సూర్యుడికి అర్ఘ్యమిచ్చి సూర్య నమస్కారం చేస్తే మంచి ఫలితాన్ని వస్తుంది. పన్నెండవ స్థానంలో శనిగ్రహం యొక్క ప్రభావం కూడా ఉన్నటువంటి కారణం చేత అనాథాశ్రమాలకు కానీ వృద్ధాశ్రమాలకు కానీ వెళ్ళి ఖచ్చితంగా వాళ్ళకు అవసరమైనటువంటివి కనుక మీరు మీ చేత్తో పెట్టినట్లయితే వృద్ధులు, అనాథలు వారి యొక్క ఆశీస్సులు భగవంతుడు వారి ద్వారా మీకు ఆశీస్సులు అందిస్తాడు. తద్వారా ప్రతికూలమైనటువంటి ఫలితాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇవి Meena rasi కి సంబంధించినటువంటి రవిశని గ్రహాల కలయిక వల్ల కలిగేటటువంటి ఫలితాలు, చేయదగిన పరిహారాలు. శుభం.